ఏపీ రాజధాని అమరావతిలో భారతదేశంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్ నిర్మాణం జరుపుకోబోతోంది. దీన్ని ఒక మోడల్ రైల్వే స్టేషన్గా అత్యాధునిక సౌకర్యాలతో నిర్మించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు భావిస్తున్నారు. ముంబైలోని ఛత్రపతి శివాజీ టెర్మినల్, వారణాసి, ప్రయాగ్రాజ్ స్టేషన్ల కన్నా అందంగా ఉండేలా తీర్చిదిద్దబోతున్నారు. 2245 కోట్ల వ్యయమయ్యే ఈ ప్రాజెక్టులో భాగంగా కృష్ణానదిపై 3.2 కిలోమీటర్ల పొడవైన వంతెన రాబోతోంది. అమరావతి రైల్వే స్టేషన్లో మొత్తం 24 ప్లాట్ఫామ్స్, 4 టెర్మినల్స్ ఉంటాయి. ప్రతిరోజు 3 లక్షల మంది ప్రయాణికులు రాకపోకలు సాగించే సామర్థ్యం ఉండేలా సిద్ధం చేస్తారు. దేశంలో ఇప్పటి వరకు హౌరా అతిపెద్ద స్టేషన్గా ఉంది. ఇక్కడ 23 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఇప్పుడు 24 ప్లాట్ఫామ్స్తో 1500 ఎకరాల సువిశాల ప్రాంగణంలో అమరావతి దేశంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్గా మారబోతోంది. 4 సంవత్సరాల్లో ఈ రైల్వే స్టేషన్ అందుబాటులోకి వస్తుంది. అమరావతికి సమీపంలోనే అతిపెద్ద గూడ్స్ యార్డును ఏర్పాటు చేయాలనే ఆలోచనలో భారతీయ రైల్వే ఉంది. అమరావతి నుంచి దేశంలోని అన్ని ప్రముఖ నగరాలైన బెంగళూరు, కోల్కతా, నాగపూర్, చెన్నై, హైదరాబాద్, ఢిల్లీ, పూణే తదితర నగరాలకు కనెక్టివిటీ పెంచుతారు. సరుకు రవాణా కోసం రాష్ట్రంలోని ప్రధాన ఓడరేవులైన మచిలీపట్నం పోర్ట్, కాకినాడ, గంగవరం, కృష్ణపట్నం పోర్టులతో అమరావతికి లింకు ఏర్పాటు చేస్తారు. మల్టీ మోడల్ కమర్షియల్ కార్గో టెర్మినల్ని ఎన్టీఆర్ జిల్లాలోని పరిటాల వద్ద ఏర్పాటు చేయబోతున్నారు.